హలో అండి అందరికీ, Satyabhama vlogs యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మా అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశం కోసం నిజామాబాద్కి వెళ్తున్నాను అనమాట. ఈ వీడియో నేను నిజామాబాద్ వెళ్ళేటప్పుడు తీశాను. నేనైతే ఒక 4 డేస్ ముందే వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట గృహప్రవేశం కోసం. ఇప్పుడైతే ముందు వాళ్ళ హోమ్ టూర్ చూసేద్దాం, వచ్చేసేయండి. అదేంటి ఇప్పుడు మూడాలు కదా, ఇప్పుడు గృహప్రవేశం ఏంటి అని మటుకు అనకండి. ఇది మూడాల ముందే గృహప్రవేశం అయిపోయిందనమాట. అప్పటి వీడియోనే ఇది. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పటికి అప్లోడ్ చేస్తున్నాను అనమాట ఈ వీడియోని. ఇలా సింపుల్గానే మేము ద్వారబంధాన్ని మొత్తాన్ని చక్కగా అలంకరించుకున్నామన్నమాట. ఆ తర్వాత వాళ్ళు ఏంటంటే కనుక ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించుకున్నారనమాట. ఇంట్లో, కొత్త ఇంట్లో బాగుంటుంది మంచిది అని చెప్పేసి చేయించుకున్నారు. ఆ విగ్రహాలు అనమాట, అమ్మవారిది స్వామివారిదిను అమ్మవారి విగ్రహాలు అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఏమో ఈ డెకరేషన్ అంతా కూడాను మొత్తం పంతులు గారే చేసుకున్నారండి. ఎంత అందంగా చేశారో అసలు, ఆ వినాయకుడిని ఎంత చక్కగా వేశారో నాకైతే భలే బాగా నచ్చింది. అఖండ దీపం కోసం అన్నీ సిద్ధం చేసుకొని పంతులు గారు ముందుగానే అన్నీ కూడాను సిద్ధం చేసుకున్నారనమాట. ఎక్కడ ఏ పూజ చేయాలి ఏంటి అనేది అన్నీ చూసుకొని నవగ్రహ పూజ, హోమము అన్నిటికీ కూడాను ఆయన సిద్ధం చేసుకొని ముందుగానే పెట్టేసేసుకున్నారనమాట. ఆ తర్వాత ప్రతి గుమ్మం దగ్గర కూడాను దీపారాధన చేయించి కొబ్బరికాయ కొట్టడానికి కూడా అన్నీ సిద్ధం చేసుకుని పెట్టుకున్నారనమాట. పూజ గృహప్రవేశం అయితే చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ షాట్లో పాలు పొంగించడం అవన్నీ కూడాను నేను చూపిస్తానన్నమాట వీలైనంత వరకు. అంతేనండి ఈ వీడియో. మా అక్క వాళ్ళ ఇల్లు ఎలా ఉందో మటుకు చెప్పడం మర్చిపోవద్దు. Thank you.